తులారాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. 19 అక్టోబర్ 2025 ఆదివారం నుంచి 25 అక్టోబర్ 2025 శనివారం వరకు తులారాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు తెలుసుకుందాం. తులారాశి వారికి జన్మరాశిలో రవి బుధ కుజుల యొక్క సంచారం, పంచమ రాహు, షష్టమ శనేశ్వరుడు, దశమ బృహస్పతి, ఏకాదశి కేతువు, ద్వాదశంలో చంద్రశుక్రుల యొక్క సంచారం. తులారాశి వారికి వారం ప్రారంభం కన్నా వారాంతంలో అన్నింటా విజయాలు చేకూరుతాయి. మనోధైర్యం పెంచుకోండి, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకండి. చేసే ప్రతి పనిలో కొంత సమయాన్ని వెచ్చించండి. లాభస్థిత కేతువు, షష్టమ శనేశ్వరుడు సంచారం వల్ల నూతన అవకాశాలు వరించేటువంటి మీ ప్రయత్నాలు మీకు లాభించే వారంగా చెప్పుకోవచ్చు. అంటే కొత్త వ్యాపారాలు, చేసే వ్యాపారం నుంచి కొత్తగా మళ్ళీ ప్రారంభం చేసేటువంటి బిజినెస్లు కానీ, కొత్త ఆలోచనలతో ముందుకెళ్ళటం కానీ తులారాశి వారికి విజయాలు చేకూరుతాయి. జన్మరాశిలో రవిబుధుల యొక్క సంచారం వల్ల మీరు చేసే ప్రతి పనిలో సంస్థాగతమైన సహాయ సహకారాలు, కుటుంబ వ్యక్తుల నుంచి సహాయ సహకారాలు లాభిస్తాయి. దశమంలో ఉండేటువంటి బృహస్పతి యొక్క సంచారం మీ జాతకంలో దైవిక బలాన్ని పెంచుకోవటానికి తులారాశి వారికి చాలా చక్కటి శుభ ఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. అంటే గతం కన్నా మానసిక సంతృప్తి అనేది అది మనం చేసేటువంటి పరిహారాన్ని బట్టి, పూజను బట్టి, మెడిటేషన్ బట్టి కలుగుతుంది. అటువంటి బృహస్పతి యొక్క మార్పు తులారాశి వారికి మనోధైర్యాన్ని పెంచేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. షష్టమ శనేశ్వరుని ప్రభావం వల్ల చిన్న తరహా వ్యాపారస్తులకు కూడా సానుకూల పరిస్థితులు ఉంటాయి. నూతన అవకాశాలు వరిస్తాయి. వ్యాపారస్తులకు అనుకూలమైన వారంగా చెప్పుకోవచ్చు. వివాహార్థులకు శుభవార్తలు వింటారు. సంతానార్థులకు కూడా గతం కన్నా మెరుగైనటువంటి విషయాలు, మెరుగైన వార్తలు, సంతాన శుభ ఫలితాలు గోచరించేటువంటి వారంగానే చెప్పుకోవచ్చు. కాబట్టి వారం ప్రారంభం కన్నా వారాంతంలో అన్నింటా విజయాలు చేకూరుతాయి తులారాశి వారికి. కాబట్టి ఇక తులారాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే, వారం ప్రారంభంలో తులారాశి వారు ప్రతిరోజు లక్ష్మీ స్తోత్రాన్ని చక్కగా మహాలక్ష్మి అమ్మవారి యొక్క స్తోత్రాన్ని ప్రతిరోజు సాయంత్రం చదువుకోండి. ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించండి. వ్యాపార స్థలాల్లో లక్ష్మీ ఆరాధన ప్రారంభం చేయండి. అలాగే వారాంతంలో పరమేశ్వరుడి యొక్క దర్శనాన్ని చేయండి. పంచాక్షరి నామాన్ని జపం చేసుకోండి. ప్రతిరోజు కూడా శివాలయ దర్శనం మీకు అత్యంత శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది కార్తీక మాసం. కాబట్టి తులారాశి వారికి శివాయ నమః అనేటువంటి పంచాక్షరి నామం కూడా మానసికంగా, ఆర్థికంగా, ఆరోగ్యంగా ప్రతి పనిలో కూడా చక్కటి విజయాలు లాభించేటువంటి వారంగా తులారాశి వారికి ఈ వారం మనం చెప్పుకోవచ్చు.